విద్యా హక్కు చట్ట ప్రకారం కార్పొరేట్ పాఠశాలలో తమకు కేటాయించిన సీట్లను ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న విద్యా సంస్థల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని FESPA సంస్థ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టరేట్ వద్ద భారీ ధర్నా జరిగింది. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షుడు కొమ్ము సత్యబాబు, కార్యదర్శి సుధీర్ మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం ద్వారా తమ పిల్లలకు 25% సీట్లు కేటాయిస్తే కార్పొరేట్ యాజమాన్యాలు కొట్టి సాకులు చెబుతూ తిరస్కరిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై DEO, SSA, POలు దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోకుండా వారు యాజమాన్యానికి కొమ్ము కాసేలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఉచిత సీట్లు ఇవ్వకుండా తల్లిదండ్రులను వేధింపులకు గురి చేయడమే కాకుండా అడ్మిషన్ ఫీజులు వేలకు వేలు చెల్లించాలని కులాల ప్రస్తావన తెచ్చి తల్లిదండ్రులు మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
నశించాలి, నశించాలి, ప్రైవేట్ స్కూల్ కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి. తల్లిదండ్రుల ఐక్యత, తల్లిదండ్రుల ఐక్యత. సీట్లు ప్రైవేట్ స్కూల్ యొక్క నిర్లక్ష్య వైఖరి, ప్రైవేట్ స్కూల్ యొక్క
సీట్లను రిజెక్ట్ చేస్తున్నాయి. మేము ఇవ్వము, మీ దగ్గరున్నా గారు చెప్పుకోండి అని చెప్పేసి అనడం జరుగుతుంది. దీని మీద మరి ఇది మూడవ గ్రీవెన్స్ సెల్కి రావడం జరిగింది. మరి 15 రోజులను 20 రోజులను డేట్లు ఇస్తున్నారు. మరి మా పిల్లల భవిష్యత్తు ఏంటి? రేపు తల్లి వందనం కూడా మరి రాదని భయంతో మరి తల్లిదండ్రులు కూడా ఆవేదన చెందుతున్నారు. సీట్లు అయ్యా మా సీట్లు మాకు ఏమనంటే పైనుంచి మాకు ఆర్డర్ రాలేదంటారు. పైనుంచి ఏ ఆర్డర్ రావాలో మాకు తెలియ చెప్పట్లేదు. DO గారిని అడిగితే మాకమ్మ మేము ఆల్రెడీ పంపించేస్తాము, మీకు అలాట్మెంట్ అయిపోతున్నాయని DO గారు దులిపేసుకుంటున్నారు. సర్వశిక్షణ అభియాన్ మేడం గారు అయితే ఆవిడ కూడా ఎటువంటి సుభాషిణి గారు అయితే చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఆవిడ సర్వశిక్షణ అభియాన్ మరి మేడం గారు మీరు కూడా దృష్టి పెట్టాలని మీడియా పక్షంలో మేము అడుగుతున్నాం. ముఖ్యంగా మరి మా సీట్లు మా పిల్లలకి ఏ అయితే ఆన్లైన్లో ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టు వచ్చినాయో ఆ సీట్లు యథావిధిగా సీట్లు ఇవ్వాలని మీడియా తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
మా అమ్మాయికి కడియం షిరిడి సాయిలో సీట్ వచ్చింది సార్.
మన అమ్మ
అందరూ అప్లికేషన్లు ఇచ్చుకున్నారండి. కాకపోతే మా అమ్మాయికి క్యాస్ట్కి ఇన్కమ్కి మొత్తం కాగితాలు వెనక్కి ఇచ్చేసారు సార్. అదేంటి సార్ ఇచ్చుకోండి, నేను అప్లై చేశాను సార్ అంటే క్యాస్ట్ ముఖ్యం అని చెప్పి వెనక్కి పంపించేసాను షిరిడి సాయి వాళ్ళండి. ఇప్పుడు కూడా ఎన్నిసార్లు తిరిగినా కూడా అసలు ఏం పట్టించుకోవట్లేదండి వాళ్ళు, షిరిడి సాయి స్కూల్ వాళ్ళు సార్.
రైట్ టు ఎడ్యుకేషన్ వచ్చిన సీట్లు నిరాకరిస్తూ ప్రైవేట్ స్కూళ్ళు చాలా దారుణంగా మాట్లాడుతున్నాయి. కులం పేరెత్తి మాట్లాడడానికి వారికి ఎవరు అధికారం ఇచ్చారని మేము మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాము. కులాన్ని చూపినప్పుడు వారు ఈ యొక్క సీట్లు అనేది ఆ యొక్క సి గౌతమి అలాగే ఫ్యూచర్ ఇటువంటి స్కూల్స్ ఏ అయితే ఉన్నాయో ఈ యొక్క కులాన్ని ఎత్తి మాట్లాడుతూ వారు దూషిస్తూ ఈ యొక్క తల్లిదండ్రుల మనోభావాన్ని దెబ్బతీస్తున్నారు. అదేవిధంగా వచ్చిన వారు సీట్లు ఇవ్వకుండా వారు వేరే వేరే కారణాలు చెప్పి యాక్టివిటీస్ అని చెప్పి ఎంతో ఫీజులు అడుగుతున్నారు. ఫీజులు కట్టుకొని లేకుంటే ఈ యొక్క గవర్నమెంట్ అనేది ఈ ఉచిత సీట్లు అనేది ఇవ్వడం ఎందుకు జరుగుతుంది? ఆ యొక్క ఉచిత సీట్లు ఇవ్వకుండా ఈ యొక్క మీరు ఈ స్కూల్కి సరిపోరు, ఎన్ని వేలు కట్టాలి, 50,000 కట్టాలి, 70,000 కట్టాలి, 30,000 కట్టాలని వారు అడగడం జరుగుతుంది. వెళ్ళిన పేరెంట్స్ని నిరాకరించి గేట్ లోపలికి కూడా రానివ్వకుండా, లోపలికి కూడా రానికి వాచ్మెన్ తోటే బయటకు గెంటేస్తున్నారు.
అసహ్యంగా మాట్లాడి
అంత దారుణంగా ఉంది. అధికారుల దగ్గరికి వెళ్తుంటే ఆ డిఏ గారు గాను డిఏ గారు గాను దాని కింద ఉన్న అధికారులందరూ కూడా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి కొమ్ము కాస్తున్నారు. వారు ప్రైవేట్ స్కూల్ తొత్తులా లేదంటే గవర్నమెంట్ ఉద్యోగులా?
మాట్లాడండి అమ్మా.
నారాయణ స్కూల్ నుంచి నేను మండపేట నుంచి వస్తున్నానండి. గత సంవత్సరం మా పిల్లని నేను జాయిన్ చేశానండి. మొన్న సంవత్సరం కూడా నేను ఫీజు కట్టి మా పిల్లని జాయిన్ చేసినప్పుడు రికార్డులోకి ఎక్కించలేదండి. ఇప్పుడు తల్లికి వందనం పడలేదండి. మేము సచివాలయంలో అడిగితే స్కూల్కి వెళ్ళి అడగండి, మీ పాప రికార్డులో లేదని అడుగుతున్నారండి. ఫ్రీ సీట్ మమ్మల్ని ఇలా అన్యాయం చేస్తే ఎలాగండి? మీరు మాకు న్యాయం చేయండి.